హాయ్ గాయ్స్, మొత్తానికి అయితే Rayalaseema Entertainmentని సబ్స్క్రైబ్ చేసి, ఫాలో చేసి, లైక్ కొట్టి మమ్మల్ని ఆహ్వానించండి. వీడియోలు ప్రతి ఒక్కటి చూడండి. బాగా మిలియన్ వ్యూస్ పోతే మీకోసం ఇంకా బ్రహ్మాండంగా వీడియోలు తెచ్చాం. మీరు Rayalaseema Entertainmentని గబానా వెళ్ళి ఫాలో చేయండి ఫ్రెండ్స్. మొత్తానికి అయితే ఆడ కోట చూసుకొని ఇప్పుడు బయలుదేరిపోయినాం. ఇప్పుడే బయలుదేరుతున్నాం. బోటు తిప్పుతాం.
నిజంగా పడేవరా.
మొత్తానికైతే మనము ఆడ ఇప్పుడు మ్యాంగో ఫారెస్ట్లో కోట చూసుకొని పోతున్నాం. ఇప్పుడు రివర్ మౌత్ కాడికి పోతున్నాం. ఇప్పుడు ఆడ ఎట్లుంటుందో ఆపేసుకుని చూపిస్తా. ఇప్పుడే బోట్ వచ్చింది, ఎక్కినా కూడా నీళ్ళు అయితే బాగా అన్నీ ఎట్లున్నాయంటే అట్లున్నాయి. దుంకనీకి అలో లేదు, దుంకి మన ఊర్లో అయితే అట్లున్నాయి.
అబ్బా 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 ఆహా అట్నా.
Full enjoy friends, full enjoy. వచ్చే మాత్రం మర్చిపోని రోజు. రండి ఫ్రెండ్స్, పాండిచ్చేరి విజిట్. మొత్తానికి అయితే వెనకాల కనిపించేది పాండిచ్చేరి పోర్ట్. అదే బోట్లు, ఫిషింగ్. వెనకాల కనిపించేది అంతా పెద్ద పెద్ద బోట్లు ఫిషింగ్ పోతాయి. 30 రోజులు 40 రోజులు అట్లా పోతాయి ఫ్రెండ్స్. పక్కన పోతున్నారు వాళ్ళు టూర్లు. దాంట్లో మన ఫ్యాన్స్ ఉన్నారు ఫ్రెండ్స్, దాంట్లో మన ఫ్యాన్స్ ఉన్నారు వాళ్ళు,
ఆ ఎదవ ఓవర్ యాక్షన్లే ఆపు.
తెలంగాణ వాళ్ళు. ఈ పక్క చెట్లు భలే ఉంది friends. Full enjoy, full enjoy. వచ్చే మాత్రం మర్చిపోని రోజే. చూడండి ఫ్రెండ్స్, పెద్ద పెద్ద బోట్లు చూడండి ఫ్రెండ్స్. ఆయన ఒక ఆయన వీడియో తీస్తున్నారు దాంట్లో. నా వాల్చర్ నో బోటు పండబెడతాడు చూడు, పెండబెడతాడు. ఆడ కనిపించేది మెరీనా బీచ్. బాబా సల్ల ఎట్లుందంటే అట్లుంది. ఒక పక్క ఎండ, మధ్యలో ఎటు కాకుండా ఎండ నీళ్ళు ఎంజాయ్. ఇదో పెద్ద పెద్ద బోట్.
ఎందుకు అలా అరుస్తున్నావు? ఊరకుక్క ఏమైనా కరిసిందా?
అలా అలా. మొత్తానికైతే ఫైనల్లీ అన్ని తిరిగి వచ్చినాం. దీన్ని జాకెట్ వేసి ఇంకా బయటికి దుంకుతా. దుంకుతున్నా, పడవలు చూడండి. దుంకుతున్నా, దుంకేసా. పడవలు, అమ్మో, ఆడ చూడు ఎంత పెద్ద పడవలు కనిపించింది చిన్న. అదే. హాయ్ ఫ్రెండ్స్, పాండిచ్చేరిలో మా ఫ్రెండ్స్ వచ్చారు. హాయ్ చెప్పండి అందరికి.
హాయ్.
చూసారా ఫ్రెండ్స్?
హైదరాబాద్ నుంచి.
హైదరాబాద్ వాళ్ళు అంట పాండిచ్చేరిలో కలిసారు ఫ్రెండ్స్. మ్యాంగో ఫారెస్ట్ పోతున్నప్పుడు మన వాళ్ళకి బాగా చెప్పండి హాయ్ అని.
హాయ్ బ్రో, మా రొట్టె ఫ్రెండ్ మంచి.
రాళ్ళతో తెంగితే కళ్ళు అదురుతాయి.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
మొత్తానికి అయితే నేను మ్యాంగో ఫారెస్ట్ ఇవన్నీ అయిపు చేసుకొని సాయంత్రం చిల్ అవ్వడానికి బీచ్కి వచ్చా. ఆ beach, beach bye, beach water చూడు బాయ్, కాళ్ళకి ఎట్లా తాగుతాయో. అబ్బా, వచ్చే, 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 వచ్చే. అబ్బా, టచ్ కాలే. ఏది బ్రా? ఏ, నేనే తప్పు చేసానా? వచ్చే, వచ్చే, వచ్చే. అబ్బా, తగిలినాయి, తగిలినాయి. అలలు చూడండి ఫ్రెండ్స్, ఎట్లా వచ్చాయో అలలు. అలలు చూడండి, అలలు. అమ్మో, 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 అలలు. ఏయ్! ఒక బండరాయి మీద. బండరాయి, బండరాల్, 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 బండరాల్. The beach, బండరాల్ beach, బండరాల్. ఎంజాయ్ ఫ్రెండ్స్, చల్లగా cool cool weather, cool cool weather, చల్లగా ఉంది. ఇంకా నెక్స్ట్ ఆడికి పోతానో చెప్తా. చల్లగా కూల్ కూల్ ఉంది. Water, water. చూసారా ఫ్రెండ్స్, వాటర్ ఎట్లున్నాయో, ఫుల్ మస్త్. ఎంజాయ్, ఎంజాయ్ చేయాలి ఫ్రెండ్స్. మనం ఇది చేయాలనుకున్నప్పుడు అది చేసేయాలి. నెక్స్ట్ ఈ బీచ్ నుంచి యా పక్క పోతానో చెప్తా ఉన్నా. కా, ఇది యా బీచ్ కా? Yeah beach? This is Rock Beach. Rock Beach వచ్చేసిన. రాక్ బీచ్ ఇప్పుడు వెళ్ళిపోతున్నా ఉన్నా. రాక్ బీచ్ లో పోతున్నా ఉన్నా. అప్పుడే పెట్టుకో, ఇప్పుడే అయిపోయింది.
పిక్చర్ల గురించి వింటమే కానీ లైవ్ లో ఇదే చూడటం.
రాక్ బీచ్ లో ఇక్కడ మొద్దులు ఎట్లున్నాయంటే చాలు.
వద్దు, వెనకాల రాళ్ళు, ముందర సముద్రం, మధ్యలో చల్లగాలి, ఎట్లుందంటే అట్లుంది ఫ్రెండ్స్. మీరు గబాన వచ్చేయండి ఫ్రెండ్స్, రాక్ బీచ్ దగ్గరికి గబాన వచ్చేయండి. రాక్ బీచ్ మీ కాడ మీకు ఇష్టమైతే రండి, లేకపోతే రండి. మళ్ళా రొట్టె ప్యాడు వాళ్ళ ఎర్ర రొట్టె సిద్ధం అటద్దు.
చాలా సెకలు ఉన్నారా నీలో.
మీరు రండి, మీ ఇష్టమైతే రండి ఫ్రెండ్స్. ఇక్కడ జనాలు పెట్టుకున్నారంటే మధ్యాహ్నం పోయినా కదా, అట్లా ఇట్లా యా బీచ్ పోయినా కదా, ఆ బీచ్ కాడ ఒక్కరు రాలే, కుప్పలు కుప్పలు జనాలు కుప్పలు కుప్పలు వచ్చారు.